రాష్ట్ర డిప్యూటీ సీఎం అయినటువంటి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి జన్మదినం సందర్భంగా ఈరోజు పెద్ద ఎత్తున అభిమానులు ఈరోజు అన్నదానం అయితేనేమి, మొక్కల పెంపకం అయితేనేమి ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఉమ్మడి మరి ఈరోజు మా కూటమి తరపున మొట్టమొదటిసారిగా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పవన్ కళ్యాణ్ గారి బర్త్డేని ఇంత ఘనంగా జరుపుకోవడం చాలా మా అందరికీ సంతోషమవుతుంది. ఈరోజు ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు అయితేనేమి, కార్యకర్తలు అయితేనేమి, జనసేన నాయకులు, కార్యకర్తలు, అలాగే బీజేపీ పార్టీ సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఉమ్మడిగా పాల్గొని ఈరోజు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడం జరిగింది. భవిష్యత్తులో కూడా మేమందరూ కూడా ఆయన అడుగుజాడలో నడిచి మరి ఏ విధంగా అయితే ఈ రాష్ట్రాన్ని కాపాడాలి, ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, దుర్మార్గమైనటువంటి పాలన అంతమొందించి మళ్ళీ రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేయాలనేటువంటి ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారిని ఒక ఆశయాన్ని మేమందరూ కూడా స్వాగతించి ఆయన అడుగుజాడలో నడిచేందుకు మేమందరూ కూడా ఉమ్మడిగా సిద్ధమైన.
పవన్ కళ్యాణ్ గారి వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు రాష్ట్రం అంతాను. అలాగే కానీ మన తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలో కొద్దిగా వరద బాధితుల ప్రభావం ఉంది కాబట్టి అది కూడా మనం దృష్టిలో పెట్టుకొని పడుతున్నట్టు ఇబ్బందులు రాత్రి మనం అంతా చూసాము. సీఎం గారు చంద్రబాబు నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన పనుకోకున్నట్ల అక్కడ ఏం జరుగుతున్నానో వారికి సహాయ సహకారాలు అన్నీ అందాలని చెప్పేసి ఆయన కూడాను చాలా కృషి చేస్తున్నారు. అలాగే మన రాష్ట్రంలో గ్రీనరీ ముప్పై శాతం ఉంది, దీన్ని దాదాపు యాభై శాతం అరవై శాతం వరకు తీసుకొని వెళ్ళాలనే ఉద్దేశంతో వన వన మహోత్సవం వన మహోత్సవం అనే కార్యక్రమాన్ని మన నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఒక బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమాన్ని చేపట్టారు. అందులో భాగంగానే ఈరోజు మన పెద్దమ్మ గుడి ఎదురుగా ఉన్నటువంటి డివైడర్ల మీద పూల మొక్కలు నాటడం జరిగింది.
లేదు లేదు, సైడ్కి.
భవిష్యత్ ఆయన పుట్టినరోజు సందర్భంగా పురస్కరించుకొని పేదవారికి అన్నదాన కార్యక్రమం డొక్కా సీతమ్మ స్ఫూర్తితో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ అన్నదాన కార్యక్రమానికి ఈ ఈ మొత్తం ఈ కార్యక్రమం జరగడం చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి నాయకులు ముందుకు రావాలి, వాళ్ళ స్ఫూర్తితో ఇంకా పార్టీ డెవలప్ చేసుకుంటూ ముందుకు వెళ్తాము. అలాగే ఎన్డీఏ కూటమిలో భాగంగా అందరూ కలుపుకొని ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ప్రజలకు అందుబాటులో ఉంటూ వారి యొక్క సమస్యలు ఏమన్నా ఉన్నా కూడాను వాళ్ళ నాయకుల దృష్టికి కానివ్వండి, మన అధికారుల దృష్టికి కానీ తీసుకొని వెళ్ళి పరిష్కరించే విధంగా మేము ప్రయత్నిస్తామని సభాముఖంగా తెలియజేసుకుంటూ, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.